హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Super స్టార్లు పబ్లిక్గా అడుగుపెట్టిన ప్రతిసారి కళ్ళకు కట్టినట్లు ఉండడాన్ని కాదనలేం. కానీ వారు కూడా మనుషులే మరియు వారి సొంత గోప్యత మరియు స్థల అవసరం కాబట్టి ఎక్కడో ఒక నిర్దిష్ట గీతను గీయాలి. jrntr తన భార్య ప్రణతితో కలిసి వ్యక్తిగత పని మీద బయటికి వెళ్ళి క్లిక్ మనిపించిన ఉదంతం సంచలనం రేపుతుంది. యాదృచ్ఛికంగా తారక్ మరియు ప్రణతి ఇటీవల కొన్ని పనులపై బయటకు వచ్చారు. వారు దుకాణంలో కొన్ని గృహోపకరణాల కోసం షాపింగ్ చేస్తున్నారు. ఆశ్చర్యకరంగా ntr మరియు ప్రణతి గృహోపకరణాలు అవుట్లెట్లో షాపింగ్ చేస్తున్న చిత్రాలు ఆన్లైన్లో క్లిక్ మనిపించాయి. ఈ చిత్రాలు అవుట్లెట్లో రికార్డైన సీసీటీవీ ఫుటేజ్లోనివి. ఇది గోప్యత దాడి యొక్క విపరీతమైన పొడవు. సీసీటీవీ స్క్రీన్ నుండి ntr చిత్రాలు తీయటం ఈ తారల గోప్యత దాడి స్థాయిని చూపుతుంది. ప్రజలు దృష్టి లేకుండా చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోవడం ఇక్కడ వారి బాధాకరమైన విషయం. సంబంధంలోని లొకేషన్లో సీసీటీవీ రికార్డింగ్ నుండి చిత్రాలను భాగస్వామ్యం చేయటం చాలా తక్కువ కాబట్టి కనీసం కొన్ని చిన్న గోప్యత ప్రోటోకాల్లను అనుసరించాలని ఇది సోషల్ మీడియా స్థలంలో కూడా డిమాండ్ చేస్తుంది. మరోవైపు ఇంత పెద్ద స్టార్లు ఇలాంటి చిన్న చిన్న షాపింగ్లోకి వచ్చి అల్లరవటం ఎందుకని కొంతమంది సోషల్ మీడియాలో వ్యక్తపరుస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, jayntr.